నమస్కారం అండి. మా దగ్గర షుగర్ చెట్టు ఉంది అన్నాను కదండి, దాని పేరు ఏంటో తెలియదు. అయితే షుగర్ చెట్టుకు చిన్న చెట్టేనండి, ఇంతే ఇంతే చెట్టు అండి. పూలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో, ఈ పూలు చాలా అందంగా ఉన్నాయండి. అసలు షుగర్ చెట్టు మరి ఇది కాయలు కాస్తుందా ఏంటి అసలు మనకేం తెలియదండి. పూలు చూడండి ఎంత బాగున్నాయో, చాలా అందంగా ఉన్నాయి. అసలు మల్లెపూలలాగా ముద్దుగా అనిపిస్తున్నది. వాసన అయితే ఏం లేవండి పెద్దగా, కానీ చూడడానికైతే చాలా హ్యాపీ అనిపించింది నాకు. షుగర్ చెట్టు బతుకుతుందా లేదా అని అనుకున్నా, బతికింది. పూలు కూడా అంత చిన్న చెట్టు, ఎంత చిన్న చెట్టు అయినా కూడా చక్కగా పూలు పూసిందండి. చిన్న చెట్టు అది, కొమ్మ పెద్దగా రెండు మూడు రెండే కొమ్మలు ఉన్నాయి. దాన్ని మళ్ళీ ఇంకొక దగ్గర పెట్టినండి, వేరే దాని కొమ్మలు చిన్న చిన్న కొమ్మలు తీసి ఇక్కడ మళ్ళీ వేరే దగ్గర పెట్టాను. ఎందుకంటే ఆ చెట్టు నాకు మళ్ళీ దొరకదండి. తినట్లేదు కానీ ఒకప్పుడు తినేదాన్ని, ఇప్పుడు తినట్లేదు. ఆకులు ఏమో రోజుకు రెండు ఆకులు తినమని అన్నారు. అందుకని ఆ షుగర్ చెట్టు చచ్చిపోకుండా కాపాడుకోవడం కోసం నానా తంటాలు పడుతున్నా. ఇటు ఎండ బాగా వస్తుందండి. ఇక్కడ ఇక్కడ చూపిస్తా, దగ్గరగా చూపిస్తా. అది చూడండి ఎంత బాగున్నది, దగ్గరగా చూడండి ఎంత బాగున్నాయి, ఎంత అందంగా ఉన్నాయండి పూలు. చెట్లు చాలా అందంగా ఉన్నాయి. ఈ చెట్టు చూడండి చాలా అందంగా ఉంది. మీకు చూపిద్దామని ఎందుకో అనిపించిందండి. Thank you very much.